ముఖ్యంగా ఈ ప్రకాశం జిల్లాలో ముఖ్యంగా కార్యకర్తలను ఎక్కువగా వేధిస్తూ, ముఖ్యంగా పోలీసు వారు ఎస్ఐ స్థాయి కానీ సిఐ స్థాయి కానీ వాళ్ళు విచక్షణ లేకుండా అందరు కార్యకర్తల్ని లేనిపోని కేసులు పెట్టించేసి ప్రతి ఒక్కరిని కొట్టడం, నానా రకాలుగా హింస పెట్టడం జరుగుతూ ఉంది. మేము ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్ళాము. ఒక 2 రోజుల క్రితం దర్శిలో సురేష్ అనే వ్యక్తి ఒక చిన్న షాప్ పెట్టుకుంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్త కావాలని డిఎస్పీ గారు పక్కనే ఆఫీస్ పక్కనే జరుగుతున్న కన్స్ట్రక్షన్ అది. ఆ డిఎస్పీ గారు చూస్తున్నప్పటికీ 15 రోజులు కన్స్ట్రక్షన్ అయిపోయిన తర్వాత కావాలని చెప్పేసి ఇతను వైఎస్ఆర్సీపీ కార్యకర్త అని చెప్పేసి ఒక నలుగురు ఎస్ఐల్ని, ఒక సిఐ, ఒక 20 మంది పోలీసులను తీసుకొచ్చి విచక్షణ లేకుండా అతను సుమారుగా 1.5 లక్షలు ఖర్చు పెడితే ఆ మొత్తం తీసుకొచ్చి ఆ బొంక తీసుకొచ్చి బయటకు పోయే పరిస్థితి వచ్చింది. అయ్యా పోలీసు వారి విజ్ఞప్తి, మీరు సుమారుగా 60 సంవత్సరాలు ఉద్యోగం చేయాలి. 60 సంవత్సరాలు మీ వయసు వచ్చిందాక మీరు కావాలని చెప్పేసి ఈ 5 సంవత్సరాలే మీ పదవి అనుకోవద్దు. మళ్ళా మళ్ళా మా గవర్నమెంట్ వస్తుంది, మాకు పదవులు వస్తాయి, మళ్ళీ మీరు కూడా అప్పుడు పనిచేయాల్సిన అవసరం ఉంది. దయచేసి ఈ గవర్నమెంట్ 5 సంవత్సరాలు సంవత్సరం అయిపోయింది, ఇంకా 4 సంవత్సరాలే ఉండేది. దయచేసి మీకు ఇచ్చిన ఉద్యోగం లా అండ్ ఆర్డర్ కరెక్ట్గా మెయింటైన్ చేసి జాగ్రత్తగా ఎవరు కార్యకర్తలను ఇబ్బంది పెట్టకుండా, ఏ ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ లా అండ్ ఆర్డర్ అంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను కొడితే అతను లా అండ్ ఆర్డర్ అయిపోయింది. ఒక ఎమ్మెల్యే కానీ ఒక టీడీపీ ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జీలు కేసులు పెట్టమంటే పెట్టడం, స్టేషన్లు తీసుకొచ్చి నిర్బంధంగా శిక్ష పెట్టడం, అవసరమైతే కొట్టడం తప్ప ఇంకేం చేయట్లేదు. వాళ్ళ ఉద్యోగాలు కాపాడుకోవడం కోసం ఈ ఎస్ఐలు సిఐలు విపరీతంగా హరాస్ చేస్తున్నారు కాబట్టి ఈ హరాస్మెంట్ ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. దయచేసి ఇవన్నీ మానుకొని లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంది. ఇలానే కంటిన్యూ అయితే అందరూ ఇన్ఛార్జీలు అందరం కలిసేసి ఒక పెద్ద పెద్ద ఎత్తున కార్యకర్తలకు అండగా ఉండటం కోసం ఉద్యమం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రకాశం జిల్లాకు వచ్చేళ్ళకి ఈ రైతులు పండించిన పంటకు గిట్టుబాటు లేదని చెప్పేసి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్ళాము. ముఖ్యంగా రైతుల కోసం పొగాకు కానీ, మిర్చి కానీ, మిగిలిన పత్తి కానీ, వరి కానీ, ధాన్యానికి కానీ గిట్టుబాటు ధర లేదు. ముఖ్యంగా ఈ పొగాకు సీజన్ కాబట్టి అంతకుముందు మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కింటాకు సుమారుగా 36,000 37,000 వచ్చేది. ఇప్పుడు 22,000 కూడా ఇచ్చే పరిస్థితి లేదు కాబట్టి జగన్మోహన్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. అవసరమైతే ఇవి మద్దతు ధర ఇవ్వకపోతే ప్రకాశం జిల్లాకి జగన్మోహన్ గారిని పిలిపించి పెద్ద ఎత్తున కూడా పోరాటం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రతి కార్యకర్తకి మేమందరం కలిసిమెలిసి భరోసా ఇస్తున్నాము, అండగా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ వీళ్ళని తొందరలో ప్రకాశం జిల్లాలో అన్ని అనుబంధ సంఘాలు, అన్ని కమిటీలు ఏర్పాటు చేసి తొందరలో మీటింగ్ కూడా ఆర్గనైజ్ చేసుకుంటాం.